హాయ్ అండి, ఈరోజు వీడియోలో పంజాబీ డ్రెస్ కటింగ్ అయితే చూపించాలనుకుంటున్నాను. కుర్తీ కటింగ్ అనమాట. ఈజీ వేలో మీకు చూపిస్తాను. లైనింగ్ అయితే ఇట్లా 4 మడతలుగా మడత పెట్టేసుకొని, ఫోల్డింగ్ ఉన్నది మన వైపు, ఓపెన్ ఉన్నది బయట సైడ్ పెట్టుకోవాలన్నమాట. ఇలాగ మనకు ఆది డ్రెస్ ఉంటుంది కదా, ఆది డ్రెస్ని లైనింగ్ మీద ఇలా సమానంగా అయితే పెట్టుకోవాలి. మీకు ఆది డ్రెస్తోనే ఇప్పుడు చూపిస్తున్నాను. కొలతలతో కావాలంటే కనుక నాకు కామెంట్ చేయండి, ఆ వీడియోని కూడా నేను పెడతాను. ఇలా మొత్తం సమానంగా పెట్టేసుకున్నాక నెక్ దగ్గర మాత్రం కరెక్ట్గా పెట్టుకోవాలి ఆది డ్రెస్తో. ఇంకా మొత్తం అన్నీ కూడా మనం డ్రాప్ చేసేసుకోవాలి. నెక్ లోతు, ఇంకా పైన loose, shoulder loose, sides loose అంతా కూడా ఇలా డ్రాప్ చేసేసుకోవాలి. ఇది వచ్చేసి కట్స్ అనమాట. కట్స్ మన డ్రెస్ కంటే 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుని ఇక్కడైతే ఒక డాట్ ఇచ్చేసుకోవాలి. ఇంకా మొత్తం ఇలా 1 ఇంచ్ ఉండేటట్టు అయితే ఇట్లా ఫోల్డ్ మనం కట్స్ ఫోల్డ్ చేసుకోవాలి కదా, దానికోసం 1 ఇంచ్ ఉండేటట్టు కటింగ్ అయితే పెట్టుకోవాలన్నమాట. ఇది లైనింగ్ కదా, కింద ఒక 2 ఇంచెస్ లోపలికి పెట్టుకోవాలి, అంటే తక్కువ పెట్టుకోవాలన్నమాట. మన డ్రెస్ బాటమ్ కరెక్ట్ సైజ్ తీసుకోవాలి. ఇంకా ఇలా మొత్తం డ్రాపింగ్ అయితే చేసేసుకోవాలి డ్రెస్ని మనం లైనింగ్ పైన పెట్టుకొని. ఇప్పుడు మనం ఇచ్చిన డాట్స్ ప్రకారం డ్రాయింగ్ అయితే వేసేసుకుందాము డ్రెస్ని. ఇంకా మన ఛానల్లో వీడియోస్ ఎలా ఉన్నాయో నాకైతే కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని ఎంకరేజ్ చేయండి ప్లీజ్. ఇంకా ఇలా అయితే డాట్స్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు పెట్టుకున్న డాట్స్ ప్రకారం కటింగ్ అయితే చేసేసుకుందాము. కట్స్ దగ్గర డాట్ పెట్టాం కదా, అక్కడ డ్రాయింగ్ అయితే కట్స్ దగ్గర ఒక టిక్ అయితే ఇచ్చేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఇట్లా మొత్తం కూడా కటింగ్ చేసి తీసేసుకోవాలి. లైనింగ్ని సపరేషన్ చేసేసుకోవాలి దీన్ని మనం. ఇదిగోండి ఇక్కడ డాట్ పెట్టాము కదా, దాని దగ్గర ఒక కట్స్ అయితే ఇచ్చుకోవాలి. మనకు కుట్టేటప్పుడు కట్స్ అక్కడికి వస్తాయని కరెక్ట్గా తెలియడానికి అనమాట. ఇంకా ఇలా లైనింగ్ సపరేట్ చేసుకున్నాక షోల్డర్ దగ్గర ఫోల్డ్ చేసింది కదా, అది కూడా ఓపెన్ చేసేసుకోవాలన్నమాట. ఇది 2 పీసెస్ కదా, బ్యాక్ ఫ్రంట్. ఇలా ఓపెన్ చేసుకున్నాక ఇప్పుడైతే నెక్ డిజైన్ కూడా వేసుకొని కట్ చేసుకోవాలి. ఫ్రంట్ బ్యాక్ ఒకే లెంత్ ఉందండి నాకైతే ఈ ఆది డ్రెస్కి. ఇంకా దాన్ని బట్టి నేనైతే డ్రాప్ చేసేసుకుంటున్నాను. ఫ్రంట్ చిన్న వి షేప్ ఇచ్చి రౌండ్ అయితే పెట్టేసుకుంటున్నాను. బ్యాక్ వచ్చేసి మొత్తం రౌండే. ఇలా మొత్తం కటింగ్ చేసేసుకోవాలి. ఇక్కడ షోల్డర్ దగ్గర మాత్రం వీలైనంత వరకు లోపలికి ఉండేటట్టే చూసుకోవాలి, లేదంటే భుజాలు జారిపోతాయి. ఇప్పుడు బ్యాక్ కూడా సేమ్ మనం కట్ చేసుకున్న పీస్ ఉంది కదా, దాన్ని బట్టి బ్యాక్ కూడా డాట్స్ పెట్టేసుకొని రౌండ్ నెక్ అయితే తీసేసుకోవాలి.
దీని స్టిచ్చింగ్ కూడా నేను వీడియో పెడతానండి, తప్పకుండా మీరు చూడండి. ఈ వీడియోస్ చూస్తే మీకు డ్రెస్ కుట్టుకోవడం అయితే ఈజీగా వచ్చేస్తుంది, మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఎక్కడైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఈ డ్రెస్ కుట్టేది కూడా మీకు వీడియో పెడతాను. మీ డ్రెస్సులు మీరే కుట్టుకోవచ్చు. ఈ 2 వీడియోస్ చూసారంటే కనుక తప్పకుండా మన ఛానల్ని ఎంకరేజ్ చేయండి. ఇప్పుడు వచ్చేసి ఇది పైన పార్ట్ అనమాట. మనం లైనింగ్ కట్ చేసుకున్నాం కదా, ఆ లైనింగ్ ప్రకారం ఇది పైన క్లాత్ని కూడా కట్ చేసేసుకోవాలి. డ్రెస్ని కూడా ఇలా కొంచెం ఎక్స్ట్రా పెట్టుకోవాలి. పూర్తి డ్రెస్ పొడవు మనకి పైన అసలు క్లాత్ ఉంటుంది కదా, దాంట్లో రావాలన్నమాట. ఇలా రెండు కూడా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మనం తీసుకున్న లైనింగ్ ప్రకారం మొత్తం కట్ చేసేసుకుంటే సరిపోతుంది. పైన డ్రెస్కి అయితే ఇంకేమీ కొలతలు సపరేట్గా ఉండవు, లైనింగ్ ప్రకారమే ఉంటుంది. మన లైనింగ్నే కరెక్ట్గా తీసుకోవాలన్నమాట, కొలతలు ఎటువంటి ఇది లేకుండా. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ తీసుకోవాలి. హ్యాండ్స్ వచ్చేసి వాళ్ళు 10 ఇంచెస్ ఇచ్చారండి. ఎల్బో హ్యాండ్స్ అయితే పెట్టమన్నారు. ఇది కొంచెం లెంత్ తక్కువగా ఉండేటట్టుంది, అందుకే నేను చూసుకుంటున్నాను. ఇప్పుడు ఇదైతే ఇట్లా హ్యాండ్స్ కోసం మడత అయితే పెట్టేసుకున్నాను. ఇలా 4 ఫోల్డింగ్స్గా మడత పెట్టుకొని తీసుకోవాలి. పొడవు అయితే 1 ఇంచ్ నాకు తగ్గింది. ప్యాంట్ క్లాత్తో కొంచెం డిజైన్గా వేస్తాను, తర్వాత చూపిస్తాను కుట్టేటప్పుడు. ఆ 1 ఇంచ్ కవర్ చేస్తాను అక్కడ. ఇప్పుడు హ్యాండ్స్ కూడా మనం తీసుకొని పొడవు కంటే ఒక 2 ఇంచెస్ సంకలోతు కూడా తీసేసుకొని డ్రాపింగ్ చేసేసుకోవాలి. డ్రాపింగ్ చేసుకొని హ్యాండ్స్ ఇంకా కట్ చేసేసుకోవడమే. మీకు ఈ డ్రెస్ కటింగ్ అర్థమవుతుందని అనుకుంటున్నాను. మీకు ఇంకా టైలరింగ్లో ఎటువంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి, నేను ఆ వీడియోస్ పెట్టడానికి అయితే తప్పకుండా ట్రై చేస్తాను. ఆల్రెడీ బ్లౌజ్ కటింగ్స్ వీడియోస్ అయితే మన ఛానల్లో ఉన్నాయి, తప్పకుండా అవి కూడా విజిట్ చేయండి. ఇలా మొత్తం హ్యాండ్స్ కూడా కట్ చేసేసుకొని సెంటర్లో ఒక డాట్ ఇచ్చేసుకొని ఈ పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఈ వీడియో మీకు నచ్చితే